సింహరాశి వారికి చాలా బెస్ట్ పీరియడ్ అని చెప్పొచ్చు ఈసారి.
ఓకే.
సేమ్ గవర్నమెంట్ జాబ్ ఇందాక చెప్పినట్టుగా సివిల్ సర్వీస్ ఎగ్జామినేషన్ రాసిన వాళ్ళు ఉంటే ఫైనల్లో ఇంటర్వ్యూ మాట ఈ సునాయాసంగా వాళ్ళు ఇంటర్వ్యూ కంప్లీట్ చేస్తారు.
హ్మ్. Okay.
Group 1 service, civil services లాంటి ఎగ్జామ్ ఈజీగా పాస్ అవుతారు గవర్నమెంట్ సెక్టార్లో ఉంటే.
హ్మ్.
లేదు వాళ్ళు ప్రైవేట్ సెక్టార్లో ఉంటే ఆ ఏదైతే కంపెనీకి పనిచేస్తున్నారో దాని ఉన్నతమైన పొజిషన్కి వెళ్ళడానికి చాలా ఈజీ ఆస్కారం. అంటే ఒక బాస్గా, ఒక కంపెనీ చీఫ్గా ఎదగడానికి ఆస్కారం ఉన్నవాళ్ళు ఈ సింహరాశి వాళ్ళు.
ఓకే. హ్మ్.
వారి పంచమ స్థానంలో ఇప్పుడు సూర్యుడు ఉన్నాడు కాబట్టి వారికి ద్వితీయ స్థానం బాగుంది.
ఓకే. హ్మ్.
వారికి అంటే ధనాధిపతి బాగున్నారు, లాభాధిపతి బాగున్నారు.
ఓకే.
వారికి కళ్యాణ యోగం అతి తొందరలో ఉంది అని చెప్పొచ్చు.
ఓకే.
ఇప్పటివరకు వెయిట్ చేసింది, వెయిటింగ్ ఎక్కువ రోజులు లేదు. నెక్స్ట్ ఏదైతే పెళ్లి సీజన్ అన్నది మొదలు అప్పటి వరకు మ్యాక్సిమం సెటిల్ అయిపోతుంది.
హ్మ్.
వాళ్ళు శ్రమించుకోవచ్చు ఇప్పటివరకు ఆగి ఉన్న పెళ్ళిళ్ళు కానీ, లేడీస్ అయినా సరే జెంట్స్ అయినా సరే అందరికీ చాలా బాగుంటుంది సింహరాశి వారికి.
ఓకే. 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 అంటే పాజిటివ్‌గా చెప్పారు. నెగటివిటీ ఏమీ లేదంటారా?
వారికి నెగటివ్ ప్రస్తుతానికి ఎప్పటికైనా మూడు రాశుల వారికి
ఎలాంటి ఆటంకాలు రావంటారు? హ్మ్.
వాళ్ళ దశమ స్థానం కానీ సప్తమ స్థానం కానీ మూడు రాశుల వారికి ప్రతిసారి బాగుండదు.
ఓకే.
వారికి శని చూపు లేకుంటే ఇది ఉంటుంది, శనిది దృష్టి ఉంటుంది.
హ్మ్. ఓకే.
సో ఇది ఉన్న వాళ్ళకి ఒక పద్ధతిలో ఉంటుంది. నేను అందుకే చెప్పాను, వ్యక్తిగత జాతకాన్ని బట్టి ఈ మార్పులన్నీ చెప్పగలను.
హ్మ్.